చిగురు పుట్టించితివే. నా తోటమాలి యేసయ్యా, ఫలించెదనే ఆత్మ ఫలములు. నా తోటమాలి యేసయ్యా, ఫలించెదనే ఆత్మ ఫలములు. మార్పురాని నా యేసురాజా, రతనాల మేడలో నివసించే శ్రీమంతుడా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మీయ తండ్రి అని రచించిన పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. దేవునికి స్తోత్రం. గలిలయుడా మంచి మనసున్నవాడా, గలిలయుడా మంచి మనసున్నవాడా, ఆదరణ లేక కృంగిన వేళలలో లేవనెత్తి కన్నీరు తుడిచి ఆదరించితివే యేసయ్యా, నన్నాదరించితివే, ఆదరించితివే యేసయ్యా, నన్నాదరించితివే. గలిలయుడా మంచి మనసున్నవాడా, గలిలయుడా మంచి మనసున్నవాడా. దేవునికి స్తోత్రం. కాపాడితివే నన్నెంత కాలం, కాచుకుందువు నన్ను జీవితాంతం.
కాపాడితివి నన్నింత కాలం, కాచుకొందువు నన్ను జీవితాంతం. నిన్ను నేను మరువలేనయ్యా, నీకే నా బ్రతుకు సొంతం, నా జీవితాంతం. నిన్ను నేను మరువలేనయ్యా, నీకే నా బ్రతుకు సొంతం, నా జీవితాంతం. గలలేయుడా మంచి మనసున్నవాడా, గలలేయుడా మంచి మనసున్నవాడా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
Praise the lord. Hallelujah. మరొక పాట పాడుకొని ప్రభు నామమును మహిమపరుచుకుందాం. హల్లెలూయా. దీర్ఘశాంతుడా దీర్ఘాయువుతో నన్ను కాసి నడిపిన మహనీయుడా, దీర్ఘశాంతుడా దీర్ఘాయువుతో నన్ను కాసి నడిపిన మహనీయుడా, మహనీయుడా. స్తోత్రం. అందరూ కూడా చప్పట్లు కొట్టి ప్రభునామమును మహిమపరుద్దాం. అపురూపమైనది నీ సన్నిధి, ఆనందింప చేసితివి. అపురూపమైనది నీ ఆనందింప చేసితివి. అక్షయమైన నీ రాజ్యము నా స్వాస్థ్యముగా చేసినావు. అక్షయమైన నీ రాజ్యము నా స్వాస్థ్యముగా చేసినావు. దీర్ఘశాంతుడా దీర్ఘాయువుతో నన్ను కాసి నడిపిన మహనీయుడా, మహనీయుడా. Praise the Lord. Hallelujah.
Praise the Lord, hallelujah. ఇంతవరకు దేవుని పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. అందరూ తలలు వంచి మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ ప్రత్యేక ప్రార్థన కూడికను ప్రభా నీ నామంలో ప్రారంభించి ఉండగా ఇంతవరకు ప్రభా నీ నామానికి మహిమకరంగా జరిగించినందుకు స్తోత్రాలు. ఈ సమయం అందు తండ్రి నీ సేవకుడిని పక్షాన్ని నిలబడుచుండగా మీ ఏడంతల ఆత్మతో అభిషేకించండి. కూడి వచ్చిన ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడండి దేవా, మీకు స్తోత్రాలు. నీ సేవకుడు మాట్లాడుచుండగా వినే చెవులు గ్రహించుకునే మనస్సు ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. అందరూ రెండు చేతులు ఎత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ప్రభు తన ప్రేమను బట్టి మనలను ప్రేమించి ఆయన సన్నిధికి తీసుకొని వచ్చినందుకు చేతులు ఎత్తి ఒక్కసారి హల్లెలూయా చెప్పండి. మంచిది. ప్రభు పేరట అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు మరియు స్తోత్రాలు. ఒక చిన్న పాట పాడుకొని మనం ముందుకు కొనసాగుదాం. ఇక్కడ కరెంటు మరి వచ్చిపోతూ ఉంది. ఏదేమైనా దేవుని యొక్క ప్రేమను బట్టి కొద్ది లైవ్ ఆగుతూ రావచ్చు. ఏదేమైనా ప్రభు పని జరగాలి. ఆమేన్. కొద్ది నిమిషాలే దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకుంటాను. త్వరగానే ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. తన బాహు హస్తాన్ని దేవుడు చాపి చక్కటి మరి ఆరాధన మనకి ప్రభు ఇచ్చినందుకు ప్రభుకి కృతజ్ఞులం. మంచిది.
అద్భుత దేవుడా అనే పాటని మనం పాడుకుందాం. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఎలాంటి వాడు అయినా అద్భుతంగా మనల్ని మార్చగల దేవుడు. మన జీవితాన్ని కూడా అద్భుతంగా తీర్చిదిద్దగల దేవుడు. చప్పడగొట్టి స్తోత్రం చెబుదాం. ఆమేన్. అద్భుత దేవుడా, నా ప్రియ యేసయ్యా, అభిషక్తుడాన ఆరాధన నీవే. అద్భుత దేవుడా, నా ప్రియ యేసయ్యా. ఆమేన్. అభిషక్తుడాన ఆరాధన నీవే. అభిషక్తుడాన ఆరాధన నీవే. అద్భుత దేవుడా, నా ప్రియ యేసయ్యా. చప్పట్లు. Glory, glory, glory. పాపము నుండి విడిపించితివి, నీ వాక్యము నాలో నింపితివి. పాపము నుండి విడిపించితివి, నీ వాక్యము నాలో నింపితివి. నీ సాక్షిగా వెలుగుమయమై నేను తేజరిల్లెదను. నీ సాక్షిగా వెలుగుమయమై నేను తేజరిల్లెదను. అద్భుత దేవుడా, నా ప్రియ యేసయ్యా. చప్పట్లు. గ్లోరీ.
ద్రాక్షవల్లి నా యేసయ్య, నీ తోటలోని తీగను నేను. ద్రాక్షవల్లి నా యేసయ్య, నీ తోటలోని తీగను నేను. నీతోనే నిలిపితివి, నీలో ఫలింపజేసితివి. నీతోనే నిలిపితివి, నీలో ఫలింపజేసితివి. అద్భుత దేవుడా నా ప్రియ యేసయ్యా. చప్పట్లు చప్పట్లు గట్టిగా. అంతము వరకు నమ్మకముగా.